So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను దిల్సుఖ్ నగర్లోని రాహుల్ ఈవీ షోరూంలో ఉన్నాను. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ ధరలో ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవాలని చెప్పి చాలామందికి డ్రీమ్ ఉంటుంది. సో అలాంటి వారి కోసం చెప్పి రాహుల్ ఈవీ షోరూమ్ వల్ల యో ఈ బైక్స్ అని ఒక కొత్త మోడల్ని లాంచ్ చేశారు, ఎలక్ట్రిక్ వెహికల్. సో చాలా అఫోర్డబుల్ ప్రైజ్లు ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ మనకు యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఉంటుంది. సో మీ రిక్వైర్మెంట్ బట్టి సో వెహికల్ ప్రైస్ ఉంటుంది అనమాట. సో బ్యాటరీ బట్టి ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మనం డీలర్తో మాట్లాడదాం. సో ఏ ఏ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి చూద్దాం రండి. సో మనతో పాటు రాహుల్ ఈవీ డీలర్ రామరెడ్డి గారు ఉన్నారు. సో అతని మాటల్లో వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే నమస్తే రెడ్డి. బాగున్నా బాగున్నా. ఉమ్.
ఇప్పుడు యో బైక్స్ అనేది ఒక కొత్త బ్రాండ్, చాలామంది పబ్లిక్ తెలియదు కదా.
ఉమ్. అవును.
సో యో బైక్స్ అనే బ్రాండ్ తీసుకోవాలంటే చాలామంది ముందుకు రారు.
ఉమ్. అవును.
సో మీ దగ్గర తీసుకుంటే ఎలాంటి భరోసా ఇస్తారు మీరు కస్టమర్స్కి? ఇప్పుడు యో బైక్స్ ఎక్కడ ఉంది సార్? మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఎక్కడ ఉంది?
యో బైక్ వచ్చేసి గుజరాత్లో ఉంది, కచ్ ఏరియాలో ఉంది. యో బైక్ అనేది ఒక ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్లు ఉన్న ఈటీ ఎలక్ట్రోథర్మ్ అనే కంపెనీ గ్రూప్కి సంబంధించిన ఒక డివిజన్ ఈవీలో ఈవీ ఉంది. సో మంచి కంపెనీ, మంచిగానే ఇప్పటివరకు మేము దాదాపు ఇన్ని బండ్లు అమ్మినాం యో బైక్స్. ఒక్కటి కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత బండి స్టార్ట్ కాకపోవడం, కంట్రోలర్ పోవడం, డీసీ కన్వర్టర్ పోవడం ఇప్పటివరకు మేము మార్చలేదు. అంటే క్వాలిటీ కంట్రోలర్ కూడా, కంట్రోలింగ్ కూడా అక్కడ వ్యవస్థ బాగుంది, కొంచెం మంచిగా ఉన్నాయి, ఉన్న వాటిలో మంచిగా ఉన్నాయి.
ఓకే.
మా డీలర్లు కూడా అన్న మేము ఆల్రెడీ తక్కువ రేట్ల బండ్లు అమ్ముతున్నాం, కొంచెం ఎక్కువ రేటు కావాలన్న కస్టమర్లు వచ్చినప్పుడు మాకు ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఏం చేస్తారు, తక్కువ రేట్లే అమ్ముతారు. ఏ మా మన యో బైక్ కూడా పెట్టుకుంటున్నారు. యో బైక్ ఏంటంటే కొంచెం క్వాలిటీ ఉంటుంది కాబట్టి రెండు రూపాయలు ఎక్కువైనా కూడా తీసుకుంటారనే ఉద్దేశంతో ఇప్పటి వరకు పద్దెనిమిది మంది డీలర్లకు మనం సప్లై చేస్తున్నాం. ఫ్యూచర్లో యాభై మంది డీలర్లను, అరవై మంది డీలర్లను చేయాలని అనుకుంటున్నాను రెడ్డి.
చాలా వీడియోస్ చేశాం కదా, అప్పుడు మీ దగ్గర చాలా బ్రాండ్స్ ఉండేవి.
అవును అవును
ఒరేవా ఒకటి, తున్వాల్ ఒకటి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి కదా, యో బైక్స్ ఉన్నాయి కదా.
అవును, యో బైక్స్.
ఇప్పుడు యో బైక్స్ మీకు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే రెడ్డి, నేను కూడా ఇన్ని సంవత్సరాలు అయింది కదా ఒక డిస్ట్రిబ్యూటర్ తీసుకొని తెలంగాణ మొత్తం, ఇప్పుడు నేను యో బైక్స్ మొత్తం తెలంగాణ డిస్ట్రిబ్యూటర్గా తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఒక పద్దెనిమిది మంది డీలర్లు నాకు ఉన్నారు. సో ఈ పద్దెనిమిది మంది డీలర్లు ఏంటంటే వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది.
ఫ్యూచర్లో మీ ద్వారానే అంటే డిస్టిక్ వైజ్ ఏ డిస్టిక్లో ఏ డీలర్ ఉన్నాడు, ఏ మండలంలో ఏ డీలర్ ఉన్నాడు, వాళ్ళందరిది ఒక లిస్టు పెడతాం. ఆ లిస్ట్లో స్క్రోలింగ్ నెంబర్లు వస్తాయి. సో వాళ్ళకు మీరు ఆ దగ్గరలో ఉన్న డీలర్ని కాంటాక్ట్ అయితే మీకు దగ్గర ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా సర్వీస్ కూడా ఉంటుంది, ఆ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది.
ఓకే, మీరు ఇదే తీసుకోవడానికి రీజన్ ఏం చెప్తున్నారు?
యో బైక్ తీసుకోవడానికంటే ఇప్పుడు వేరే ఏవి తీసుకున్నా ఇంకా రెండు సంవత్సరాల్లో ఉంటాయో పోతాయో ప్రశ్నార్థకంగా ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు యో బైక్స్ అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఉంది. కొత్తగా నేను నేనేమి కొత్త కంపెనీ ఏం సెలెక్ట్ చేసుకోవట్లే. సో నేను పాత కంపెనీ సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఇచ్చే కస్టమర్లకు కూడా పాత కంపెనీ ఉంటుంది. సో ఫైబర్ పార్ట్లు, బాడీ స్పేర్ పార్ట్లు అన్నీ దొరుకుతాయి, రెగ్యులర్ మోడల్సే కాబట్టి.
చెప్పండి, మీ పేరు?
నా పేరు కరుణాకర్.
ఇప్పుడు రాహుల్ ఈవీ షోరూంలో బండి కొన్నారు, ఎలక్ట్రిక్ వెహికల్ కొన్నారు కదా?
అవును.
సో ఎలా అనిపించింది అన్న?
ఇది బాగున్నది. ఇంతకుముందు కూడా రెండు బండ్లు కొన్నాము. ఇది మూడో బండి. చాలా బాగుంది, మైలేజ్ కూడా బాగున్నది. ఇది ఇప్పుడు తీసుకునేది యో ఎడ్జ్ డిలక్స్.
ఓకే, సో ఎంత పడ్డది ప్రైస్ ఇది?
ఇది మనకు వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్ పడ్డది.
Sixty two?
Sixty two thousand పడ్డది. ఆ, బండి కూడా మైలేజ్ బాగుంది. బయట అయితే వేరే బండ్లు లక్ష లక్ష యాభై వేల వరకు ఉంది. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి.
ఇప్పుడు మార్కెట్లో చాలా electric vehicles ఉన్నాయి కదా?
అవును.
మీరు రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్లో ఇదే బండి కొనడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
అంటే ఇది మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంది, రేట్ తక్కువ ఉంది. అదే బయట బండ్లు అయితే లక్ష నుంచి లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై వేల వరకు ఉంది. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంది కాబట్టి మాకు కూడా బాగుందని తీసుకునేవడం జరుగుతుంది.
ఓకే, సో ఏం చెప్పారంటే రేంజ్?
ఆ?
ఏం చెప్పారు, మైలేజ్ ఏం చెప్పారు?
మైలేజ్ యాభై నుంచి డెబ్బై వరకు వస్తుందని చెప్పు.
ఓకే సార్, ఫైనల్గా రాహుల్ ఈవీ షోరూమ్ని ఎవరికైనా పబ్లిక్ రికమెండ్ చేయాలంటే చేయించంటారంట?
ఆ, చేశాం మేము. ఇంతకుముందు ఇప్పించాం కూడా బండ్లు. ఆ, ఇంతకుముందు రెండు బండ్లు ఇప్పించాము. ఒక బండి మేము తీసుకున్నాము, ఒక బండి బయట ఇప్పించాము. ఇప్పుడు మళ్ళీ మేమే తీసుకుంటున్నాము ఈ బండి కూడా.
చెప్పండి సార్, యో బైక్స్లో మనకు ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ప్రైస్ చెప్పండి.
యో బైక్స్లో మొత్తము మనకు వచ్చేసి ఐదు మోడల్స్ ఉన్నాయి రెడ్డి.
ఆహా.
ఎలక్ట్రాన్ ఇది చూడడానికి ప్లెజర్ లాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది ఎడ్జ్, ఇది డ్రిఫ్ట్ డిఎక్స్, ఇంకోటి సేమ్ దీనికి ఇంచుమించు same model drift D X plus.
ఉమ్, ఉమ్,
ఐదో మోడల్ ఒకటి కొత్తది, నెక్స్ట్ నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్లో మన షోరూంలో ఉంటుంది.
ఉమ్.
కొత్త స్టాక్ అది, కొత్త మోడల్. ఇది యోలో ఎలక్ట్రాన్ ఎలక్ట్రాన్ డిఎక్స్ రెడ్డి.
ఉమ్, ఉమ్,
ఇది ట్యూబ్లెస్ టైర్లు ఉంటాయి. ఓకే, డిస్క్ బ్రేక్ ఉంటుంది ఫ్రంట్.
ఉమ్,
సో హెడ్లైట్కి హెడ్లైట్ ఎట్ టర్న్ అయితే అటు బల్బ్ వస్తుంది, ఎల్ఈడి బల్బ్ ఉంటుంది. షాక్ అబ్జర్వర్, డ్యూయల్ షాక్ అబ్జర్వర్ అన్నిటికున్నట్టే ఉంటుంది, కొంచెం క్వాలిటీ ఉంటాయి. రేంజ్ వచ్చేసి ఇది కస్టమైజ్డ్ చేసిస్తున్నాం రెడ్డి.
ఉమ్,
Up to one fifty kilometer వరకు చేసిస్తున్నాం. యాభై కిలోమీటర్ నుంచి నూట యాభై కిలోమీటర్ వరకు. ప్రైస్ వచ్చేసి మీకు యాభై వేల నుంచి, అంటే యాభై వేల నుంచి నాలుగు బ్యాటరీలు వేస్తే యాభై వేలు, ఒకవేళ ఐదు బ్యాటరీలు వేస్తే మీకు యాభై ఆరు వేలు అట్లా మీకు లభిస్తుంది.
గ్రాఫైన్ బ్యాటరీలతో ఇస్తాము. స్టీల్ గార్డులు కావాలంటే ఎక్స్ట్రా. సో ఒక యావరేజ్గా ఒక యాభై ఆరు వేలు పెట్టుకోండి. ఐదు బ్యాటరీలు వేసిస్తే graphene sixty volts thirty two A H one year warranty ఉంటుంది.
సో ఎంత వస్తుంది రేంజ్?
రేంజ్ వచ్చేసి యాభై నుంచి డెబ్బై వస్తుంది. ఇది గ్రాఫైన్ బ్యాటరీ, ఐదు బ్యాటరీలు వస్తాయి. ఇదే బండిలో లిథియం అయాన్తో కావాలి, మూడు సంవత్సరాల వారంటీ వస్తుంది. ఈ చిన్న బ్యాటరీ వేస్తే మీకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్లు వస్తుంది, మూడు సంవత్సరాల వారంటీ, రెండు సంవత్సరాల గ్యారంటీ ఉంటుంది. ఇది ఇంకా కొంచెం పెద్ద బ్యాటరీ వేస్తే ఇది ఎనభై నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది. ఇది కూడా మూడు సంవత్సరాల వారంటీ ఉంటుంది. దీనికంటే ఇంకా పెద్ద బ్యాటరీ ఇస్తాం, అది వచ్చేసి నూట ఇరవై నుంచి నూట యాభై కిలోమీటర్ కూడా వస్తుంది. అది తొంభై ఆరు వేలు ఉంటుంది. సో ఇలా దాదాపు లక్ష రూపాయల వరకు, యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మేము కస్టమైజ్డ్ బ్యాట్ బ్యాటరీలతోటి వెహికల్స్ ఇస్తున్నాం. ఈ వెహికల్ ఈ స్కానర్ ఉంది రెడ్డి, ఎన్ఎఫ్సి కార్డ్ అంటారు, స్మార్ట్ కార్డు. ఈ స్మార్ట్ కార్డుతో నేను ఇక్కడ పెడతా, ఆన్ అయిపోయింది,
పెట్టడం ఆన్ అయిందా? అంటే ఓపెన్ కీ పెట్టే పని లేదా?
అవసరం లేదు. నెక్స్ట్ ఆఫ్ చేస్తా, ఆఫ్ అయిపోతుంది, స్కానర్ అనమాట.
Super super సూపర్ సూపర్.
ఇది ఇది కాకుండా రిమోట్ కూడా ఇస్తున్నది కంపెనీ.
అవునా?
ఇప్పుడు నేను కీలెస్ రిమోట్ కార్ లాగా ఆన్ అయింది.
సూపర్.
నెక్స్ట్ ఆఫ్ చేస్తున్నా, డబల్ క్లిక్ చేయాలన్నమాట. ఓకే, ఇది అన్లాక్. సో ఈ విధంగా ఈ తర్వాత కీతో కూడా వేసుకోవచ్చు.
సూపర్.
మూడవది కీ పెడితే ఆన్ అయిపోతుంది. మూడు రకాల ఇగ్నిషన్ మనం ఆపరేట్ చేసుకోవచ్చు డిస్ప్లే. ఇది ఒకటి. తర్వాత రివర్స్ మోడ్ ఉంటుంది రెడీ, రివర్స్ ఉంది and digital display, colour display ఉంది. ఈ మూడు ఒకటే ఫీచర్స్ తోటి ఒకే విధంగా ఉంటాయి, స్ట్రక్చర్ ఒకటే వేరే, కానీ లోపల వైరింగ్ కానీ మోటార్లు కానీ అంతా దాదాపు సేమ్. సో ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది, మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ ఉంది ఇక్కడ.
సో గాయస్ చూడొచ్చు, ఇందులో మనకు మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది.
ఈ సెన్సార్ ఉంది, సెంటర్ లాక్ చేస్తే ఇట్లా సౌండ్ వస్తుంది, ఎవరన్నా యాంటీ థెఫ్ట్ అలారం అంటాం కదా అలా. సో నెక్స్ట్ సీట్ ఓపెన్ చేస్తున్నా.
డిక్కీ స్పేస్ ఎంత సార్?
ఎంసీబీ ఎంసీబీ కూడా మంచి క్వాలిటీ. ఈ
ఒకటి హెల్మెట్ పడుతుందా సార్ దాంట్లో?
హెల్మెట్ పడుతుంది, చార్జర్ పడుతుంది.
ఒక చిన్న హెల్మెట్ అయితే పడుతుంది ఈజీగా. సో చాలా బాగుంది.
నెక్స్ట్ సీటు కూడా క్వాలిటీ ఉంటుంది.
అవునా?
జనరల్గా మీరు అడిగారు కదా సార్ నలభై వేల బండికి మీ బండికి ఏం తేడా అంటే, ఈ సీటు కూడా అదేమైతే ఇరిగిపోతుంది కొన్ని రోజుల తర్వాత, క్వాలిటీ వాడరు, ఫైబర్లో క్వాలిటీ ఉండదు, ప్లాస్టిక్ నాణ్యత ఉండదు. సో ఇవి తేడాలు ఉంటాయి, ఈ ఫైబర్ కానీ ఈ ఫైబర్ కానీ కొంచెం క్వాలిటీ ఉంటాయి. నెక్స్ట్ ఇక పిండి కొద్ది రొట్టె అంటాం కదా రెడ్డి, అలా దీనికి స్టీల్ గార్డులతో ఇస్తున్నాం. స్టీల్ గార్డులకు ఛార్జెస్ ఓకే మీకు టూ థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అని చేస్తున్నాం. ఇక కొన్ని ఆఫర్లో మీకు డిస్కౌంట్ చేసి కూడా ఇస్తున్నాం. సో అది షోరూమ్కి వచ్చి కస్టమరు మాట్లాడితే కొంచెం డిస్కౌంట్ చేసి కూడా ఇస్తున్నాం. ఇది డ్రిప్ టు డిఎక్స్ హైట్ ఉంటుంది, జెంట్స్కి బాగా సరిపోతుంది హైట్ ఉండే వాళ్ళకు. ఇక రెడ్డి మెయిన్ ఏంటంటే అది హైట్ తక్కువ, ఇది మిడిల్ హైట్, మీడియం హైట్, ఇది బాగా హైట్. ఓకే, సో హైట్ కావాలన్నా ఈ బండి సెలెక్ట్ చేస్తున్నాం. మామూలు హైట్ ఉంటారు కదా, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఈ మోడల్. అది ఎక్కువగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఆ మోడల్ సూటబుల్ అవుతుంది.
సో ఇది ఎంత ఉంటుంది సార్ ప్రైస్ సేమ్?
ప్రైస్ సేమ్, ఏవైనా ఇంచుమించు సేమ్. మోటార్ కెపాసిటీ అంతా సేమ్ కాబట్టి ప్రైస్ కూడా సేమ్.
సో యాభై వేల నుంచి వన్ ల్యాక్ దాకా ఉంటుంది.
స్ట్రక్చర్ ఒకటే వేరే. యో బైక్స్ అనేవి అన్ని ఫీచర్స్ సమానంగా ఉన్నాయి. ఒక బండిలో ఎక్కువ, ఒక బండిలో తక్కువ లేవు. మొదటి బండిలో ఏవైతున్నాయో అన్ని బండ్లలో అంతే ఉన్నాయి.
చెప్పండి సార్, ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే ఏం చెప్తారు?
ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే మెయిన్ రెడ్డి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండిల్ ఇప్పుడు ఇగ్నిషన్ ఆఫ్ చేసినాం, ఆన్ చేసినాం. ఆఫ్ చేయగానే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా పడుతుంది, సెంటర్ లాక్ సెంటర్ లాక్ పడుతుంది. సో ఎవరైనా దొంగతనం చేయాలి అంటే సేఫ్టీ పరంగా దీన్ని నెట్టుకొని పోలేరు, మొత్తుకుంటా ఉంటుంది, టైర్ లాక్ అయిపోతుంది. ఇంతకుముందు బండ్లకు ఎలా ఉండేది, రిమోట్తో నొక్కుతేనే సెంటర్ లాక్ అనే ఆప్షన్ పనిచేసేది. దీనికి ఆటోమేటిక్గా పెట్టడం జరిగింది ఈ కంపెనీలో.
ఓకే.
ఇది రెడ్డి త్రీ వీలర్ రిలాక్స్ కంపెనీ. సో ఈ త్రీ వీలర్ ఏంది అంటే ముఖ్యంగా లోడర్ అంటాం. ఈ లోడుకు సంబంధించిన వెహికల్ రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోల వెయిట్ వేసుకోవచ్చు, ఎక్సెప్ట్ డ్రైవర్. సో ఇదేంటంటే డిస్క్ బ్రేక్ ఉంటాయి, మొత్తం మూడు వీల్స్కి మూడు డిస్క్ బ్రేకులు ఉంటాయి. So head light, L E D head light ఉంటుంది.
సో ఎవరికి యూజ్ అవుతుంది ఇది?
ఓకే, ఎవరికంటే ఈ లోడ్ బిజినెస్ చేసే వాళ్ళకు, బిజినెస్ చేసే వాళ్ళకు, చిన్న చిన్న వ్యాపారులకు, వెజిటేబుల్స్ కానీ అన్నీ ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. సో ఈ ప్లేస్లో టబ్ లాంటిది పెట్టుకొని, కాటన్ బాక్స్ పెట్టుకొని డెలివరీ, మెడికల్ ఏజెన్సీ వాళ్ళకు, కిరాణా సామాన్లు వేసుకునే వాళ్ళకు. ఇది ఒక లోడర్ దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోలు బట్టల షాప్ వాళ్ళకు బట్టలు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునే వాళ్ళ ఊర్లలో కూడా తీసుకోవచ్చు. ఇది ఏంటంటే రెడ్డి, రెండు బ్యాటరీలు వేసుకోవచ్చు. బ్యాటరీ బాక్స్ పెద్దగా ఉంటాయి. ఇక్కడ ఒక బ్యాటరీ వేసుకోవచ్చు, ఇక్కడ ఒక బ్యాటరీ వేసుకోవచ్చు. ఈ బండిని మేము ఏంటంటే రెండు వందల కిలోమీటర్ల వరకు ఇస్తున్నాం. నూట అరవై నుంచి రెండు వందల కిలోమీటర్ల వరకు రెండు బ్యాటరీలతో ఇస్తున్నాం. డిజిటల్ డిస్ప్లే ఉంటుంది, ఎంత బ్యాటరీ అయింది, ఎంత అయిపోయింది మొత్తం ఈ డిజిటల్ డిస్ప్లేలో తెలుస్తుంది. ప్రజెంట్ బ్యాటరీ కనెక్ట్ చేయలేదు కాబట్టి డిస్ప్లే కనిపించదు. సో ఇక్కడ రెండు బ్యాటరీలు వేసుకోవచ్చు. సో అందరికీ ఏం చేసినామంటే ఎనభై నుంచి వంద కిలోమీటర్లకు ఒక లక్ష ఇరవై ఐదు వేలు, డబల్ బ్యాటరీ కావాలంటే ఒక లక్ష అరవై వేలకు రెండు బ్యాటరీలు రెండు ఛార్జర్లతో ఇస్తున్నాం.
ఓకే, అదెంత వస్తుంది రేంజ్?
రేంజ్ ఎనభై నుంచి వంద ఒక బ్యాటరీ, రెండు బ్యాటరీలు అంటే నూట అరవై నుంచి రెండు వందల వరకు వాడుకోవచ్చు. పాలు అమ్ముకునే వాళ్ళకు, వాటర్ క్యాన్లు వేసుకునే వాళ్ళకు, ఇక రకరకాలుగా చాలా మల్టీపర్పస్లో ఒక ఆటో లాగా ఇంచుమించు ఒక ఆటో లోడర్ ఏ విధంగా అయితే యూజ్ చేస్తుందో దానికి ఇంచుమించు వాడుకోవచ్చు.
సరే, ఇందాక మీరు కూకట్పల్లిలో బ్రాంచ్ ఉందన్నారు కదా, అక్కడ సేమ్ బైక్స్ ఉన్నాయా ఎట్లా?
సేమ్ యో బైక్సే ఉంటాయి.
అవునా?
కూకట్పల్లిలో కూడా యో బైక్సే ఉంటాయి. కూకట్పల్లి అక్కడ దగ్గర ఉన్న వాళ్ళకు మేము అక్కడ వేరే కంపెనీకి సంబంధించిన బండ్ల రిపేర్ అక్కడ జరగదు. ఓకే, ఓన్లీ రాహుల్ ఈవీ ఏవైతే గత ఆరు సంవత్సరాల్లో అమ్మిందో పటాన్ చెరువు, కూకట్పల్లి, మియాపూర్ ఆ ఏరియాలో ఉన్న వాళ్లకు అక్కడ సర్వీస్ ఇవ్వడానికి మెయిన్గా వాళ్ళకు దూరం అవుతుందన్న ఉద్దేశంతో అక్కడ అక్కడ ఉన్న కస్టమర్లకు అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. యో బైక్ సంబంధించిన సేల్స్ జరుగుతాయి, యో బైక్ సంబంధించిన రిపేర్లే జరుగుతాయి. అక్కడ బ్యాటరీలు కావాలంటే బ్యాటరీలు దొరుకుతాయి అన్ని బ్రాండ్లకు, ఛార్జర్లు కావాలంటే ఛార్జర్లు దొరుకుతాయి అన్ని బ్రాండ్లకు. కానీ వేరే బండ్లకు సంబంధించిన సర్వీసులు మాత్రం అక్కడ జరగవు. ఎందుకంటే లిమిటెడ్ మ్యాన్ పవర్, చిన్న షోరూమ్ అది. సో ఇక్కడ మాత్రం అన్ని బండ్లు రిపేర్ చేస్తాం, అన్ని ఆ, యో బైకులు కూడా ఇక్కడ సేల్స్ అండ్ సర్వీస్ జరుగుతుంది. అక్కడ మాత్రం ఓన్లీ అదర్ వేరే బండ్లు మాత్రం దయచేసి చేయట్లేదు. కొన్ని రోజుల తర్వాత చూద్దాం. ప్రజెంట్ అయితే అక్కడ ఓన్లీ మేము రాహుల్ ఈవీలో అమ్మిన బండ్లకు మాత్రమే సర్వీస్ ఉంటుంది. కొనే వాళ్లకు ఫర్దర్గా అక్కడ సర్వీస్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. మా రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ కూకట్పల్లిలో బాంటియా ఫర్నిచర్కి ఆపోజిట్, కూకట్పల్లి మెట్రో స్టేషన్ కింద pillar number seven nine seven, Bantia furniture ఆపోజిట్లో abhayaanjaneya swamy కమాన్ ఉంటుంది. ఆ కమాన్ దగ్గర నుంచి చూస్తే లోపలికి బాదం చెట్టు కనిపిస్తుంది. బాదం చెట్టు కింద రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, డీటెయిల్స్ అన్ని ఇస్తారు పిల్లలు. సో ఏదైనా ప్రైస్ విషయం ఉంటే నాతో డిస్కస్ చేయండి, కొంచెం డిస్కౌంట్ అవన్నీ చేసి మీకు మంచి మీకు కావాల్సిన బండి మీకు కావాల్సిన రేంజ్లో ఇస్తాము. దయచేసి కూకట్పల్లి షోరూమ్ దగ్గరలో ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఇక్కడికి రండి. Thank you.
Thank you so much sir, thank you. చూసారా గాయ్స్, రాహుల్ ఈవీ షోరూంలో మనం చాలా electric vehicles ప్రైస్ కూడా డిస్కస్ చేసాం. మీరు రాహుల్ ఈవీలో వెహికల్ కొనాలంటే సో దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది. సో తప్పకుండా విజిట్ అవ్వండి. సో మనకు స్టార్టింగ్ ప్రైస్ మనకు యాభై వేల నుంచి వన్ ల్యాక్ దాకా ఉంటాయి. సో ఎవరైతే ఈవీ తక్కువలో కొనాలనుకుంటే ఇక్కడ తప్పకుండా విజిట్ అవ్వండి.